Hello friends, welcome back to our channel. అసలే పని చేయకుండా కోటీశ్వరుడు కావాలనుందా? కేవలం ఒక్క రూపాయితో పది కోట్లు సాధించే అవకాశం మీకు కావాలా? అయితే ఇదే మీకు మంచి అవకాశం. మరి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. నిజం, ఎందుకంటే యాంటిక్యూ వస్తువులకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీ దగ్గర కూడా అలాంటివి ఉంటే కోటీశ్వరులు కావచ్చు. ఒక్క రూపాయి కాయినే కాదు, మీ దగ్గర ఐదు రూపాయలు రేర్ నోట్ ఉన్నా సరే లక్షల్లో డబ్బు ఉంటుంది. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర కేవలం ఆ ఐదు రూపాయల నోటు ఉందా? ఉంటే ఇంట్లో కూర్చునే లక్షాధికారిగా మారచ్చు. ఇంట్లో కూర్చునే కోటీశ్వరులు కావడం అంటే వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. ఆ ఐదు రూపాయల నోట్తో మీరు ఏ వ్యాపారం లేదా ఏ పని చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక్క ఫోటో తీసి అప్లోడ్ చేస్తే చాలు. అలానే పాత రూపాయి నాణెం ఉన్నా సరే పది కోట్లు మీ సొంతం. ఏంటి నమ్మలేకపోతున్నారా? దీనికి మీరు చేయాల్సిందల్లా మీ దగ్గర ఉన్న కరెన్సీలకు నిర్దిష్టంగా సూచించిన ప్రత్యేకతలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడమే. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బ్రిటిష్ కాలంలో ముద్రించిన ఈ నాణెం ఉంటే పది కోట్లు మీ సొంతం. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే ఆన్లైన్ ఆక్షన్లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి కాయిన్ పది కోట్లకు అమ్ముడవుతోంది. అలాగే మీ దగ్గర హెచ్ గుర్తు ఉన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి ఒక రూపాయి నాణెం ఉందా? అయితే మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన హెచ్ గుర్తు ఉన్న రూపాయి నాణెం రెండున్నర లక్షల వరకు ధర పలుకుతోంది. ఈ అరుదైన నాణెం మీ వద్ద ఉంటే మీరు దాన్ని ఇండియన్ కాయిన్ మిల్ డాట్ కామ్లో విక్రయించవచ్చు. అరుదైన మరియు పాత నోట్లు నాణాలను విక్రయించడానికి వెబ్సైట్ హండ్రెడ్ పర్సెంట్ ఉచిత ప్లాట్ఫామ్ను మీరు మీ యాడ్ను వెబ్సైట్లో పోస్ట్ చేసి వెంటనే ఆసక్తి గల కస్టమర్ మిమ్మల్ని ఈమెయిల్ ద్వారా సంప్రదిస్తారు. తద్వారా డబ్బులు సంపాదించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర పాత నాణాలు ఉంటే ఒకసారి వెతకండి, లక్షల్లో డబ్బు సంపాదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.